ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజు మీరందరూ కూడా చక్కగా వినాయక వ్రతకల్పం అనేది చక్కగా చేసుకోవాలి అని మనస్ఫూర్తిగా సాయి తరపున నేను కూడా కోరుకుంటూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుడు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి ఈరోజు సాక్షాత్తు గణపయ్యే నీ ఇంట్లో అడుగు పెడుతున్నాడు. నువ్వు కోరింది ఇస్తాడు, వద్దు అని వెనక్కి పంపకు తల్లి. ఎందుకంటే నిర్లక్ష్యం చేస్తే ఆ భగవంతుడు క్షమించడమ్మా. కనుక ఈరోజు సాయినాథుడు ఎందుకోసం ఈ సందేశం మనకు ఇస్తూ ఉన్నారో కాస్త జాగ్రత్తగా ఆలోచించి సాయినాథుడు ఏం చెప్పాలనుకుంటున్నారో అర్థం చేసుకుని దానిని ఆచరించగలిగితే మన జీవితంలో ఉన్న కష్టాలు దూరమైపోతాయి. మరి ఈరోజు సాయినాథుడు అందిస్తున్నటువంటి ఆ సందేశం ఏంటో విని తెలుసుకుందాం. సాక్షాత్తు గణపయ్యే మన ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు అంటే ఎందుకంటే తీరని కోరికలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు. గణపయ్య ఆరాధన ఎవరైతే చేస్తారో ఇవాల్టి రోజున సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి పుత్రుడు గణపయ్య మన ఇంట్లో అడుగు పెడుతున్నారు. మరి మనం ఎందుకు వద్దనుకుంటాం చెప్పండి? తప్పకుండా అంగీకరిస్తాం. అది దైవమైన వినాయకుడి అనుగ్రహం పొందాలి అంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. ఇంతటి అదృష్టాన్ని సాయినాథుడు మనకు ఈరోజు ప్రసాదిస్తున్నారు, వెంటబెట్టి తీసుకొస్తున్నారు. మనం ఏం చేయాలి చెప్పండి? సాయినాథుడు ఈరోజు ఈ వీడియో ద్వారా మనకు తెలియపరుస్తున్నారు ఫ్రెండ్స్. బిడ్డ, ఆ కోటిలో ఒక్కరికే ఈ భాగ్యం. ఎంతో అదృష్టం ఉంటే తప్ప నువ్వు నేను చెప్పేది వినలేవు. నిన్ను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించడం నేర్చుకో. అనంతమైన ఐశ్వర్యం నీలోనే ఉందని విశ్వసిస్తే చాలమ్మా. ప్రతిక్షణం నీకు మంచే జరుగుతుందని భావిస్తే చాలు. ఈ భావనలే భవితగా నీకు మారుతాయి. జీవితం అనే వృక్షానికి రెండే రెండు అమృత ఫలాలు. అవేంటో తెలుసా? మంచి వ్యక్తులతో సహవాసం, ఇంకోటి మేలిమి గ్రంథాలు చదవడం. ఈ రెండు ప్రతి మనిషి జీవితంలో అమృత ఫలం లాంటివి అని గుర్తుపెట్టుకో. నీ వద్ద లేని దాన్ని నువ్వు పోగొట్టుకోలేవు బిడ్డ. నీది కాని దానిని నీవు నీ వద్ద ఎన్నడూ ఉంచుకోను లేవు. ఏదైనా సరే నువ్వు ఒకటి ఆశిస్తున్నావు అంటే భగవంతుడు దానికి అంగీకరించాలి. అది ఎంతవరకు నీకు అవసరము అన్నది ఆ భగవంతుడు నిర్ధారిస్తాడు. కనుకనే పరమాత్మను ఎవరైనా నమ్ముకుంటారో ఎప్పటికీ కూడా వారికి ఓటమి అనేది లేదు. నువ్వు ఏది చేయాలని అనుకుంటే అది చెయ్యి, కానీ ఆశతో మాత్రం చెయ్యకు, అహంకారంతో చేయవద్దు, పగతో చేయవద్దు, సిగ్గు పడేలాగా కూడా చేయవద్దు. ప్రేమతో చెయ్యి, కరుణతో చెయ్యి, మానవత్వంతో చెయ్యి, అంకిత భావంతో చేస్తే నువ్వు ఏదైనా సాధిస్తావు. మెరుగైన సమాజాన్ని తీర్చిదిద్దే క్రమంలో గురువుదే కదా కీలక పాత్ర అవుతుంది. మరి ఈరోజు ఈ గురువు నీకు ఉన్నత స్థానంలో నిలబడి నీ తండ్రి స్థానంలో ఉండి నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎక్కడా తప్పులు చేయకూడదు అన్న భావనతో నా బిడ్డలందరూ సుఖ సంతోషాలతో వారి కుటుంబాలతో తులతూగాలని భావిస్తూ నీకు ఈ మాటలు అందిస్తూ ఉన్నాను. తల్లి, నటించే వాళ్ళు అందరితోనూ బాగానే ఉంటారు. నిజం మాట్లాడే వాళ్ళు ఒంటరిగా ఉంటారు. ఎందుకంటే నిజం మాట్లాడేవారు లోకానికి ద్రోహిగా మిగిలిపోతారు. కనుక బిడ్డ, బాధ మనిషిని మార్చేస్తుందమ్మా. కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా. నీ మనసు ఎంత కఠినంగా మార్చుకుని కష్టాలను ఎదుర్కొని అనుభవపూర్వకంగా వాటిని నీ బిడ్డలతో పంచుకుంటావో వారు వారి భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు వచ్చినా మంచి స్థాయికి ఎదగగలుగుతారు. వాటిని ఎదిరించే శక్తిని నువ్వే ప్రసాదించాలి. నిజాన్ని నమ్మించాలంటే రుజువులు కావాలి, కానీ అబద్ధాన్ని నమ్మించడానికి కేవలం నటిస్తే చాలు. ఆ నటన నువ్వు నటించాల్సిన పని లేదు. నువ్వు నీలాగా బ్రతికి చూడు. బాధ పెట్టే వాళ్ళు బాగానే ఉన్నారు, భరించే వాళ్లే బలైపోతున్నారు. మరి నువ్వు భరిస్తూ ఉంటే నీ కష్టం ఇలాగే ఉండిపోతుంది అని నువ్వు అనుకోవద్దు. నీ సాయి ఉన్నంత వరకు నీకు ఏ కష్టమూ రాకుండా చూసుకుంటాను. నా మీద నమ్మకం ఉంచు తల్లి. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మారిపోయారు కాదు, వాళ్ళు అవమానాన్ని బట్టి పరిస్థితిని బట్టి నీ దగ్గర ప్రవర్తించారు అంతే. వారిని మార్చాలి అనుకోవడం, వారిలాగా నువ్వు మారాలి అనుకోవడం నిజంగా నీ మూర్ఖత్వమే అవుతుంది. బిడ్డ, ఒక్క మాట గుర్తుపెట్టుకో, పరిస్థితులను అర్థం చేసుకుని బ్రతకడం తప్ప వేరే మార్గమే లేదు. ఎందుకో తెలుసా? మన జీవితం మన కోరుకున్నట్లు ఎప్పుడూ ఉండదు. నువ్వు ఒక జీవితాన్ని కావాలి అని కోరుకుంటావు, మరి ఆ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వస్తాయో వెళతాయో అవన్నీ నువ్వు చూస్తేనే కదా జీవితం అవుతుంది. తల్లి, ఈరోజు సాక్షాత్తు నీ సాయే నీకు ఈ మాటలు చెప్తున్నాను. అర్థం చేసుకుని ఆచరించు. ఎవరో నిన్ను కాదన్నారని నువ్వు నిరాశ చెందవలసిన అవసరం లేదు. ఒకరికి నచ్చని వస్తువు మరొకరికి ఎంతో బాగా నచ్చవచ్చు. జీవితం కూడా అంతే. నీ జీవితంలో కష్టాలు కన్నీళ్ళు అన్నీ ఉన్నా కూడా భరించాకే నీకు సంతోషం అనేది దక్కుతుంది. తిండి పెట్టి తిట్టేవాళ్ళు బంధువులు, మనల్ని తిట్టినా కడుపు నిండా పెట్టేదేనమ్మా తల్లి. ఆ తల్లి తండ్రిని నువ్వు కంటికి రెప్పలాగా చూసుకోవాలి. నీకు నీ జీవితంలో ఒక్కసారి తల్లి తండ్రి దూరమైతే తిరిగి వాళ్ళని నువ్వు పొందలేవు.
ఉన్నప్పుడే వారిని కంటికి రెప్పలాగా చూసుకో. ఆ తరువాత నీకు కావాలన్నా కూడా నీ దగ్గర ఉండరు. డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు, కానీ మర్యాద, చదువు మాత్రమే సంపాదించి పెడుతుందమ్మా. ఈరోజు నువ్వు యవ్వనంలో ఉండవచ్చు, అలాగని జీవితాన్ని, నీ కాలాన్ని వృధా చేసుకోకూడదుగా. దీనిని ఎంత చక్కగా ఉపయోగించుకుంటే అంత చక్కగా నీ జీవితం బాగుంటుంది. ఈరోజు నువ్వు చదువు విషయంలో నిర్లక్ష్యం చేస్తే రేపటి రోజున ఆ చదువే నీకు ఎంతో క్లిష్ట పరిస్థితిని తీసుకొచ్చి పెడుతుంది. కనుక అవకాశం దొరికినప్పుడల్లా ఖచ్చితంగా నువ్వు చదువు నుండి ఆ నిర్లక్ష్యం చేయకుండా ఉండు. నీ జీవితం చక్కగా ఉంటుంది. బిడ్డ, సంపద మాత్రమే డబ్బు అని భావించేవారు ప్రపంచంలోని ప్రజలలో అత్యంత పేదవారు మరియు అత్యంత దయానీయులు. తల్లి, నా బిడ్డ ఎప్పుడూ ఒక్కటే అడుగుతూ ఉంటుంది, బాబా ఎన్నో రోజులుగా అడుగుతున్న ఒకే ఒక కోరిక ఎందుకు నువ్వు తీర్చడం లేదు? ఇది ఇస్తే నేను కూడా సంతోషిస్తాను కదా అని ప్రతిసారి, ప్రతి గురువారము, ప్రతిరోజు నా ముందు కూర్చుని నా బిడ్డ అడుగుతుంది. కానీ నేను ఇవ్వలేకపోతున్నాను. కాస్త సమయం పడుతుంది, ఓపికతో ఎదురుచూడు తల్లి. అంతే నేను చెప్పేది. ఎందుకంటే దాని వెనుక దాని చాలా పెద్ద రహస్యమే ఉంది. దాన్ని దాటి నువ్వు వెళ్ళాలి అనుకున్నది సాధించగలుగుతావు. అప్పుడే నీ కోరిక కూడా నెరవేరుతుంది. కొన్ని కర్మఫలాలు నీకు అడ్డుపడుతున్నాయమ్మా. వాటి నుండి బయటపడే మార్గాన్ని నేను చూపిస్తాను. అంతవరకు నువ్వు జాగ్రత్తగా ఉండు. నేను చెప్పినట్లుగా నడుచుకో తల్లి. కత్తిరించడం వల్ల పూల మొక్క బలంగా మరింత ఎదిగినట్లు విమర్శల వల్ల మనలో నూతన శక్తి బయటకు వస్తుంది. ప్రతి విమర్శ నుంచి ఏదో ఒక విషయం నేర్చుకుని తీరాల్సిందే. భూమిపై మంచి మొక్కలు, కలుపు మొక్కలు అంటూ ప్రత్యేకంగా ఏమీ లేవు. కాకపోతే మనుషులకు ఉపయోగపడేవి మంచి మొక్కలు, ఉపయోగపడనవి కలుపు మొక్కలు. ఇక్కడ నువ్వు కూడా అంతే. ఎవరికైనా సరే ఉపయోగపడ్డావా మంచోడివి, లేకపోతే చెడ్డోడివి అవుతావు. నీ విషయంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళే నువ్వు ఏంటి అన్నది నిర్ణయిస్తారు. నీ వ్యక్తిగతం ఏ విధంగా ఉంది, ఇతరుల పట్ల నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు, అవన్నీ వారు గమనించి నీకు ఒక పేరు పెడతారు. తల్లి, మంచి కూడా నీళ్ళ వంటిదే, నిలబెట్టుకుంటారు. అవసరం ప్రాణం నిలబెట్టుకుంటారు. అవసరం లేని వారికి ఆ నీరే ఇస్తే చేతులు కడుక్కుంటారు. జీవితం కూడా అంతేనమ్మా. నువ్వు ఇచ్చే మర్యాదను బట్టి నీ చుట్టూ జనం అనేది మూగుతారు. తల్లి, జీవితాన్ని మించిన గ్రంథం ఏదీ లేదు. అంతరాత్మను మించిన గురువు ఎప్పుడూ లేరు, ఎక్కడా కూడా. అనుభవానికి మించిన పాఠం కూడా లేదు. సాధనకు మించిన తపస్సు ఇంకేముంటుంది చెప్పు బిడ్డ. ఏదైనా సరే అంతా కూడా ఆ భగవంతుడు నీ చేతుల మీదుగానే నీ విధివ్రాతను రాయిస్తాడు. అమ్మకు నేను అన్నం పెడుతున్నాను అనడం నిజంగా మూర్ఖత్వం. అమ్మ చేతి అన్నం తింటున్నానని చెప్పగలిగిన వాడే నిజంగా ధన్యుడవుతాడు. వారి జీవితంలో ఎలాంటి కష్టం వచ్చినా భరించే శక్తిని ఆ భగవంతుడు కల్పిస్తాడు. బిడ్డ, ఎప్పుడైతే నా బిడ్డలు నేను చెప్పినట్లుగా నా సందేశాలను అర్థం చేసుకుని ఆచరణలో పెట్టి ఎప్పుడు సాయి నామస్మరణలో లీనమై ఉండి భగవంతుని కృపకు పాత్రులవుతారో వారి జీవితం ఎప్పుడూ బాగుంటుంది. నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది. నీ సత్యమే నీకు సాయం చేస్తుంది. నీ మౌనమే నీకు మేలు చేస్తుంది. నీ సాధనే నీకు సాధించి చూపిస్తుంది. నీ భక్తి నిన్ను భగవంతునికి దగ్గర చేరేలాగా చేస్తుందమ్మా. నువ్వు ఎలా ఉండాలి అన్నది నేను నీకు దారి చూపిస్తున్నాను. మరి అలా బ్రతకను అని నేను చెప్తే ఇక నేను నీ చెయ్యి విడిచిపెట్టినట్టే. ఇది మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డ. ఎప్పుడూ నేను నీకు గురువు స్థానంలో ఉండి నీకు దారి చూపించగలను, అంతేకాని ఆ దారిలో ఉండి నా కష్టాన్నంతా మోసి నాకు ఎప్పుడూ కూడా సంతోషకరమైన జీవితాన్నే ప్రసాదించు బాబా అని అడిగితే దానికి నా దగ్గర సమాధానం లేదు బిడ్డ. ఎందుకంటే ప్రతి జీవికి దుఃఖము, బాధ, సంతోషము, ఆనందము ఇవన్నీ కూడా భగవంతుడు కల్పిస్తాడు. పుట్టుకతోనే ఇవన్నీ కూడా నువ్వు తీసుకొచ్చావు. ఎందుకంటే అవి కర్మఫలాలు. ఒకవేళ పూర్వజన్మ కర్మఫలాలు ఒకవేళ మిగిలి ఉంటే అవి ఈ జన్మలో నువ్వు ఖచ్చితంగా అనుభవించి తీరాలి. తల్లి, నీకు ఉన్నదానిని సంతోషంగా అనుభవించు. నీకు లేని దాని గురించి నీకోసం నేను ఇస్తాను. అది నీకు అవసరమైతేనే మాత్రం నేను ఇవ్వగలను. నువ్వు కోరుకున్న కోరిక కూడా ఎంత ధర్మబద్ధమైనదా అని ఆలోచిస్తాను. ఎందుకంటే అది నీ జీవితానికి ఎంతో ముఖ్యమని నాకు అనిపిస్తేనే ఇవ్వగలుగుతాను. అది కూడా ఆ భగవంతుడు నిర్ణయించితేనే అది జరుగుతుంది. నీ జీవితంలో దేవుడు నీ జీవితంలో నుండి కొంతమందిని కావాలని తప్పిస్తూ ఉంటాడు. వారి కోసం నువ్వు ఆరాటపడకూడదు. ఒకరి కోసం ఆరాటపడే సమయం నీకు ఉండకపోవచ్చు. నీ కోసం ఆరాటపడే వాళ్ళు ఉన్నారేమో ఒక్కసారి వెనక తిరిగి చూడు. ఇప్పుడున్న ప్రపంచంలో నిజమైన మానవుడిగా బ్రతకడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఈర్ష్య, అసూయ, ద్వేషం గాలిలాగా విస్తరించి ఉన్నాయి. అది మన జీవితానికి ఎక్కడ చుట్టుముడుతున్నాయో అని మనం ఆలోచించుకోవాలి. మన చుట్టూ ఎలాంటి వారు ఉన్నారు ఒక్కసారి గమనించు. వారితో అప్రమత్తంగా ఉండు. క్షణికావేశంలో ఎవరితోనూ ఎలాంటి మాటలు అనవద్దు. ఎందుకంటే నువ్వు అన్న మాటలు వారికి గుచ్చుకుంటే వారు బాధపడతారు. వారి మనసు ఎప్పుడైతే బాధపడుతుందో అప్పుడు భగవంతుడు నిన్ను క్షమించడు.
నువ్వు కూడా అలాంటి భావనతో ఉంటే ముందు నీ మనసును సరిచేసుకో తల్లి. మనం జీవితంలో సంతోషంగా ఉండాలమ్మా. ఉండాలి అంటే అవతలి వాళ్ళు కూడా ఎలా జీవిస్తున్నారో తెలుసుకోవాలన్న ఉత్సాహంతో, అలాంటి ఉత్సాహం చూపకుండా ప్రక్క వారితో పోల్చుకోకుండా ఉంటే తప్పనిసరిగా జీవితాంతం మనం సంతోషంగా ఉండగలుగుతాం. ఎప్పుడైనా ఎవరి మీదైనా కోపం వస్తే కాస్త ఓర్చుకుని కళ్ళు మూసుకుని భగవంతుని ధ్యానించు. ఏ దేవుడైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎప్పుడు నీ ఇంట్లో ఎవరిని ఆరాధిస్తున్నావో, అలాగే గురువు స్థానంలో నన్ను చూస్తూ ఉన్నావో, నీ సాయిని తలుచుకో, నీ ఇష్టదైవాన్ని ఆరాధించు. కోపం తెప్పించిన వారిని ఒక్కసారి క్షమించి వదిలేసేయి. మనసులో ఎలాంటి భావనలు పెట్టుకోవద్దు. వారిని చులకనగానూ చూడవద్దు. వారి మూర్ఖత్వమే వారిని బలి చేసుకుంటుంది. అవసరమైతే ఒక అనవసరమైన విషయాలకు ఎప్పుడూ కూడా వివరణ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడూ క్షమాపణలు అడగకూడదు. ఈ మూడు లక్షణాలు సుఖమయ జీవితానికి సోపానాలు అవుతాయి. ఇవే ఉత్తమ వ్యక్తిత్వం ఉన్నవారికి గొప్ప లక్షణాలు. నువ్వు అలాంటి గొప్ప స్థానంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. మాట చిన్నదైనా మనసును గాయపరుస్తుంది. ఒక చిన్న అబద్ధం అనుబంధాలను తెంచేస్తుంది. అపార్థం కొంచెమైనా మంచి స్నేహాన్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తుందిగా. కారణం చిన్నదే, ఫలితం జీవితకాలం మనం అనుభవించవలసి వస్తుంది. కనుకనే తనకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అంటారు తప్ప తాను ఏదైనా చేశాము అనుకోరు. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమ కష్టానికి కారణాన్ని తెలుసుకుని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారేనమ్మా నిజమైన మనుషులు. భగవంతుడు అలాంటి వారికి ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూ ఉంటారు. నీ ప్రవర్తనే నిన్ను దహించి వేస్తుంది. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది, అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. మన జీవితంలో మనం నమ్మిన వాళ్ళని ఎప్పుడు మోసం చేయాలని చూడకూడదు. ఎందుకంటే నమ్మకం ప్రాణం లాంటిది. ఒకసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఒకరిని బాధ పెట్టి మనం ఆనందపడడం కూడా మంచిది కాదు. జీవితం అంటే మన బాధల్లో ఉన్నా ఇంకొకరిని సంతోషపెట్టడమే నిజమైన జీవితం. ఈ సాయి చెప్పేది ఒక్కటే, నీ కోరిక తీరలేదని ఎప్పుడు బాధపడవద్దు. ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకం పెంచుకుంటున్నావో ఆ క్షణమే నీకు కోరికలన్నీ తీరినట్టే. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే నీ కోరికలు తీరుతాయి. నువ్వు ఎప్పుడైతే మనసులో కృంగిపోతూ నా బాధ తీరలేదే అని ఏడుస్తూ కూర్చుంటావో ఆ క్షణం నీకు బాధలను, నీ కష్టాలను ఇంకా ఎక్కువ బాధ పెట్టేలాగా చేస్తుంటాయి. కనుక భారమంతా భగవంతుని మీద వేసి ఏ సమయానికి ఏమి ఇవ్వాలి అన్నది ఆయనే నిర్ణయిస్తాడు. నువ్వు మౌనంగా ఉండి భగవంతుని మీద నమ్మకం ఉంచి చూస్తూ ఉండు. జీవితం ఎలా మారిపోతుందో.
నీ సాయిని నీకు ఈరోజు వినాయక చవితి రోజున నా ఆశీర్వాదాలు ఇస్తూ ఉన్నాను బిడ్డ. ఏ విధంగా చక్కబెడతానో నీకు నొప్పి లేని బంధం అయినా అంటూ నేను ఏదీ ఉండదు తల్లి. ఎంతో సంతోషాన్ని ప్రేమను ఇచ్చి స్వర్గ సుఖాలు చూపించిన బంధమైన ఏదో ఒక గడియలో మోయలేని బాధను కూడా తెచ్చి ఇస్తుంది. బంధం అంటే అదేనమ్మా. మరి బంధం నీకు ఏది ఇచ్చినా సమానంగా తీసుకునే శక్తి నీకు ఉన్నప్పుడే ఆ బంధం బంధంగా మారుతుంది, ఉంటుంది. నువ్వు ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఒక మానవ రూపంలో నువ్వు ఉన్నప్పుడు ఇవన్నీ నీకు సహజమే అని గ్రహించు. ఏది శాశ్వతం కాదు, తాత్కాలికమే అని గుర్తుపెట్టుకో. కొన్నిసార్లు మనం ఎదుటివారి మంచి కోరి చెప్పే మాటలు ఎటువంటి మార్పు తేలేనప్పుడు ఒకసారి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. మన ఉద్దేశం అర్థం చేసుకున్నవారు మనల్ని మంచిగానే చూస్తారు. కొందరు అపార్థం చేసుకున్నంత మాత్రాన పోయేది ఏమీ లేదుగా. మనసుకు కాస్త బాధ కలిగినా మన వాళ్ళు సంతోషంగా ఉంటే అంతే చాలు. మరి ఇంకేం కావాలి? నీ జీవితంలో నీకు ఆ బంధమే దూరమైంది అని నువ్వు ఒకవేళ ఆలోచిస్తూ ఉంటే ఆ బంధం ఎందుకు దూరమైంది, ఎక్కడ నువ్వు తప్పు చేశావు, దేనికి ఆ సమస్య వచ్చింది, ముందు అది ఆలోచించు. ఆ సమస్య తీరడానికి భగవంతుడే ఒక మంచి మార్గాన్ని అందిస్తాడు. నీ జీవితంలో కూడా ఈరోజు అది మొదలు కాబోతుంది బిడ్డ. మరి ఈరోజు ఈ బాబా నీకు ఇచ్చిన సందేశం నచ్చింది కదూ? మరి సాయినాథుడు అందించిన ఇంత అత్యద్భుతమైన సందేశం మనకు నచ్చింది అని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా మరికొంతమంది సాయి బిడ్డలకు అందేలాగా షేర్ చేయండి మీ బంధుమిత్రులందరికీ. మరలా మరొక చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటానండి. అంతవరకు అందరికీ కూడా ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా మీ అందరూ ఇంట్లో ఈరోజు వినాయక చవితి ప్రశాంతంగా అత్యంత వైభవంగా చేసుకుంటారు అని ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.